Hi friends, welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు మనం సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది ముందు మెయిన్ వంటకం అరిసెలు. ఈ అరిసెల్ని కొందరికి బాగా క్రిస్పీగా ఉండటం అంటే ఇష్టం, మరికొందరికి సాఫ్ట్గా ఉంటే ఇష్టం. అటు సాఫ్ట్గా ఇటు క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీటి కోసం ఒక గిన్నె తీసుకుని రేషన్ బియ్యం కానీ పిఎల్ బియ్యం కానీ ఒక 2 గ్లాసుల వరకు తీసుకోండి. వీటిని బాగా రాళ్ళు అవేమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్తో బాగా కడిగిన తర్వాత అవి మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఓవర్ నైట్ వీటిని బాగా నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన ఈ రైస్ని మరొకసారి వాష్ చేసుకుని జాలిగిన్నెలోకి వేసుకోండి. ఇలా కాస్త వాటర్ పోయిన తర్వాత ఒక పొడి బట్ట పైన వీటిని ఒక అరగంట సేపు ఆరనివ్వాలి. ఈ కొంచెం ఇది తడి పొడిగా ఉన్నప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని పిండి పట్టుకోవాలి. ఇలా మనం చేసుకోలేము అనుకుంటే మిల్లుకు కూడా పంపించుకుని ఆడించుకోవచ్చు. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒకసారి మనం ఎలాంటి ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న ఈ పిండి మొత్తాన్ని కూడా మొత్తం అంతా తుడుచుకుని ఆ బేసిన్లో ఆరకుండా గట్టిగా అదుముకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గ్లాస్ వరకు బెల్లాన్ని వేసుకుని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి ఈ పాకాన్ని పట్టుకోవాలి. ఈ టైంలో నువ్వుల్ని ఒక 150 గ్రాముల వరకు తీసుకుని వీటిలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని మొత్తం అంతా కూడా బెల్లం అంతా కరిగే విధంగా కరిగించుకున్నాక ఫిల్టర్ చేసుకోవాలి. నాకు ఈ బెల్లంలో ఎటువంటి రాళ్ళు కూడా ఏమీ రాలేదు, ఇసుక కానీ. ఇప్పుడు మరొకసారి పొయ్యి మీద పెట్టుకుని మొత్తం అంతా పాకాన్ని చూసుకుంటూ చెక్ చేసుకుంటూ పాకం పట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకాన్ని ఈ వాటర్లో కనుక వేసి చూస్తే ఇలా మనకి చేతిలోంచి జారిపోతుంటే ఈ పాకం రానట్టు. ఇప్పుడు ఒక మళ్ళీ 10 నిమిషాలు పాకాన్ని వచ్చిన తర్వాత మరొకసారి చెక్ చేసుకుంటే మనకి మొత్తం అంతా కూడా బాగా ఉండ ఫామ్లోకి కొంచెం ఈ ఉండ అనేది కొంచెం గట్టిగానే రావాలండి, మరీ మెత్తగా కాదు. ఈ వీడియోలో చూపించిన విధంగా వస్తే మనకి అటు క్రిస్పీగా ఇటు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కాస్త ఆయిల్ వేసుకుని దింపి ఆడించుకున్న పిండిని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఈ పాకం వేడిగా ఉన్నప్పుడే పిండిని పోస్తూ కలుపుకోవడం వల్ల చలివిడి అనేది చక్కగా సాఫ్ట్గా కూడా వస్తుంది. అరిసెలు కూడా అటు సాఫ్ట్గా ఇటు క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ పిండి ఏమాత్రం ఉండలు లేకుండా మంచిగా అలా కలుపుకోవడం వల్ల మనం అరిసె చేసినప్పుడు దాంట్లో మనం వేడి ఆయిల్లో వేసినప్పుడు హోల్స్ పడకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు పైన ఆయిల్ని వేసుకుని మనకి ఉండగా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉండగా కనుక రాకపోతే కొంచెం పిండిని యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండని తయారు చేసుకుని ఈ నువ్వుల్లో మొత్తం అంతా కూడా ఆ ఉండకి కోట అయ్యేటట్టు నువ్వుల్ని అద్దుకుని ఇలా మనం ఆయిల్ పేపర్ మీద కానీ అరిటాకులో కానీ అరిసెల్ని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుని ఉంచుకున్న తర్వాత ఈ టైంలో మనం ఆయిల్ని హీట్ చేసుకుని రెడీగా ఉంచుకుని ఈ కాగుతున్న ఆయిల్లో అరిసెని నిదానంగా వేసుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని తీసి ఒక అరిసెల చెక్క పైన వేసుకుని గట్టిగా ప్రెస్ చేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. అందరి దగ్గర కూడా ఇలాంటి పీటలు అవైలబుల్గా ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు మనం ఏదన్నా రెండు బాక్సుల మధ్యలో గట్టిగా ప్రెస్ చేసినా కూడా వస్తుంది. చాలా పల్లెటూరుల్లో అలా దగ్గర మనం వరిగడ్డిని వేసి వాటిపైన కూడా ఈ అరిసెల్ని వేస్తారు. అలా వేయటం వల్ల కూడా మన ఆయిల్ అంతా కూడా తీసేసి చక్కగా వస్తుంది. అరిసె అనేది కూడా చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా వేయించుకున్న అరిసెని ప్రతిసారి కూడా మనం అలా ప్రెస్ చేస్తూ తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఉండదు. చాలామంది అరిసెల్ని తీసేటప్పుడు ఆ గరిటెలతో గట్టిగా ఒత్తుకుని మనం స్టోర్ చేసుకునే ఆ డబ్బాల్లో కింద బెజ్జాలు ఉన్న ఒక ప్లేట్ని అమర్చి వాటిపైన ఈ అరిసెల్ని స్టోర్ చేసుకుంటారు. అలా చేయటం వల్ల కూడా ఎక్సెస్ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. మరి చూడండి, చక్కగా పూరిల్లాగా అయ్యే వరకు కూడా ఎంత చక్కగా పైకి పొంగి ఎంత బాగా వచ్చాయో. మరి ఇంత ఈజీగా ఉన్న ఇలాంటి రెసిపీని మీరే ఎందుకు ప్రిపేర్ చేసుకోకూడదు? ఈ అరిసెలు చేయాలంటే నలుగురు కావాలేమో అని భయపడిన అవసరం లేదండి. ఒక గ్లాసు ఇలా మనకి బెల్లం తీసుకుని 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోవడం వల్ల మనకి పిండి సరిపోతుందో లేదో అన్న భయం కూడా లేకుండా చక్కగా ఈజీగా ఈ అరిసెల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం కట్ చేస్తే ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూడండి అరిసెలు. మరి ఇలాంటి రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు లైక్ చేయటం వల్ల నా ఛానల్ అనేది మరికొందరికి రీచ్ అవుతుంది.